హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేనండి సంధ్యనండి. ఇంకేదైతే పండగ ముందు రోజు బ్లాగ్ అండి, అంటే సాటర్డే రోజు లాస్ట్ సండే మా ఇంట్లో పండగ జరిగింది కదండి. నేనైతే వీడియోస్ కొంచెము తారుమారు పెడుతున్నానండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అంటే ఒక్కొక్కటిగా వీడియోస్ తీసాను, అంత కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా ఉంది. సెలెక్ట్ వైజ్గా చేసి నేనైతే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా పండగ ముందు రోజు అండి, పండగ అంటే ఎన్ని పనులు ఉంటాయండి, చాలా పనులు ఉంటాయి కదా అండి. తల ప్రాణం అయితే తోక కచ్చేసిందండి పనులు చేసి చేసి. ఒక్క పని అండి, మీరందరూ ఆల్రెడీ వీడియోలో చూసుంటారు కదా. కింద సెల్లార్ అండి, ఇటు బాల్కనీ అటు బాల్కనీ, ఇంట్లో క్లీనింగ్ అండి. ఇంకా మిగతావి క్లిప్స్ కొన్ని అయితే రేపు రేపటి వీడియోలో యాడ్ చేస్తానండి నేను, చూడండి. ఇప్పుడైతే అయినంత వరకు అయితే నేనైతే ఇంకా వీడియో అయితే ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా పండగ క్లీనింగ్స్ అయితే కొన్ని వీడియోస్ రేపటి రోజున చేస్తాను. ఇక్కడ నేనైతే సీతాఫలాలు తింటున్నానండి. ఇంకా ఈ సీతాఫలాలు అయితే వస్తా వస్తా అత్తయ్యనైతే తీసుకొచ్చిందండి. అదే మా వదిన వాళ్ళ మదర్ అయితే తీసుకొచ్చింది. ఒకప్పుడైతే సీతాఫలాలు అయితే ఎంత టేస్ట్ ఉండేవండి, ఇప్పుడు అసలు అలాంటి టేస్ట్ దొరకడం లేదు. చిన్నప్పుడైతే నేనైతే నాకు సీతాఫలాలు ఎలాంటి ఇష్టం అంటే గుడ్లు ఇట్లా ఎర్రగా గుడ్లు ఉంటాయి కదండి, అలాంటి సీతాఫలాలు అంటే చాలా ఇష్టం. నేను పది తినేదానికన్నా అలాంటిది ఒకటి తిని మాత్రం సైలెంట్గా ఉంటాను. కానీ ఇప్పుడు అలాంటి సీతాఫలాలు ఎక్కడ దొరుకుతున్నాయండి, అసలు సీతాఫలాలు దొరకట్లేదండి. ఇంకా అత్తమ్మ తెచ్చింది ఒకటి ఒకటో రెండు అయితే నేను తిన్నానండి. ఇంకా అందరం ఆల్మోస్ట్ ఫ్యామిలీ అందరం కూర్చొని అయితే తిన్నాం. తిన్న తర్వాతకి ఇక్కడైతే ఇంకా మమ్మీ మాతో మాట్లాడుతుంది, ఏమంటే దేవుణ్ణి ఎక్కడ పెడతారు, ఎటు సైడ్ పెడతారు అనేసి అడుగుతుంది. అంటే నేనైతే ఇట్లా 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 పెడతానని అయితే మమ్మీకి సజెషన్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ ఇంకా మా హస్బెండ్ మా డాడీ వాళ్ళు అయితే అన్నం తింటున్నారండి. ఎందుకంటే దేవుణ్ణి తీసుకురావడానికి వెళ్ళాలండి. ఇంకా మీ అందరికీ దేవుడు ఎక్కడ నుండి తీసుకొస్తారని థాట్ రావచ్చు, మా సొంత ఇల్లు దగ్గర నుండి. ఇది మీ సొంత ఇల్లు కాదని రావచ్చు, లేదండి మాకు ఇంకో సొంత ఇల్లు ఉంది, అక్కడ నుండి అయితే దేవుణ్ణి తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు. ఈ బాలమ్మది అయితే ఒక విశిష్టత ఉందండి ఆ తల్లి. ఇంకా బాలమ్మ పండగ అనేది ప్రాసెస్ త్రీ ఇయర్స్ చేయాలి కదా. మేమైతే ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క దగ్గర చేసామండి. ఫస్ట్ ఇయర్ ఏమో మా సొంతూరు, అంటే మా హస్బెండ్ వాళ్ళ సొంతూరు వాళ్ళ సొంత ఇంట్లో అక్కడ చేసాం విలేజ్లో. తర్వాతకి హైదరాబాద్లో సెకండ్ ఇయర్ మళ్ళీ మా సొంత ఇంట్లో చేసాం బాలాజీ నగర్లో. థర్డ్ వచ్చేసి మా ఇంకా సొంత ఇల్లు ఇక్కడ వినాయక నగర్లో చేస్తున్నాం. మూడు మా సొంత ఇంట్లో అమ్మవారు అయితే తిరుక్కుంటూ తిరుక్కుంటానైతే మా దగ్గరికి వచ్చారండి. ఫైనల్గా మా మేము ఎక్కడైతే ఉన్నామో అక్కడికైతే అమ్మవారు మా దగ్గరికి వచ్చారు. నాకైతే చాలా సంతోషం, చాలా హ్యాపీ అని చెప్పచ్చు. ఫైనల్గా మా అమ్మవారు అయితే మా ఇంటికి వచ్చారండి. ఇంకా నేనైతే ఎట్లయితే మొక్కుకున్నానో అట్లాగైతే వచ్చారు. ఇక్కడనైతే ఇంకా చూస్తున్నారు కదా మా అన్నయ్య మా వినయ్ అండి, మా చిన్నత్త వాళ్ళ బాబండి. ఇక్కడ ఏం చేస్తున్నారంటే మా ఇంటికి పావురాలండి, ఎన్ని పావురాలు వస్తున్నాయో అసలు, ఇల్లు ఎంత గలీజ్ చేస్తున్నాయి. మా ఇంటికి వచ్చి చాలా బాగా దౌర్జన్యం చేస్తున్నారండి ఈ పావురాలు అయితే అసలు అని చెప్పచ్చు. ఎందుకంటే అసలు బయట బాల్కనీ అండి, మాకు టూ బాల్కనీస్ ఉంటాయి కదా, ఫ్రంట్ సైడ్ అండి. ఇంకా చూడండి రావడము అందులో గూడు అండి, గూడు అంటే ఇల్లు కట్టుకొని అందులో మెట్ట పెట్టి ఉన్నాయండి. అట్లా పోనీయండి. ఇంకా అందులో అయితే గుడ్లు కూడా పెట్టాయి పిల్లల్ని కనడానికి. సరే పెడితే పెట్టానులేండి, కానీ వాష్రూమ్ అయితే ఎంత గలీజ్ చేస్తున్నాయో తెలుసా అండి. బట్టలు ఆరేయడానికైనా బాసలు తోమడానికైనా ఎంత డిస్టర్బెన్స్ ఉంది. వాటి వల్ల అసలు అన్నం కూడా తినాలనిపించట్లేదండి. ఇంకా అవి మా ఇంటికి వచ్చి అంత బాగా దౌర్జన్యం చేస్తున్నాయండి. ఇంకా మేము భరించుకోలేకపోయినాం ఈ దౌర్జన్యం అయితే. ఇంక ఈ దౌర్జన్యానికి చెక్ పెట్టాల్సిందనేసి ఇంకా మేమైతే మెష్ కొడుతున్నామండి. అక్కడ మా అన్నయ్య ఉన్న మా అత్తయ్య వాళ్ళ బాబు అయితే మా వినయ్ మెష్ అయితే కొడుతున్నాడు. ఎన్ని గో ఎన్ని పావురాలండి, ఎంత ఘోరం చేస్తున్నాయో తెలుసు అసలు. ఇంకా ఇదంతా కాదనేసి అయితే మేము ఆ డెసిషన్ తీసుకున్నాము. ఇంకా ఇక్కడనైతే ఇంకా మా మమ్మీ, మా అత్తయ్య, ఇంకా మా అత్తయ్య వాళ్ళ వాళ్ళ ఆడపడుచు ఇక్కడైతే ముచ్చట పెడుతున్నారు. నెక్స్ట్ డే పనులు కదా అండి, ఇంకా ఇటు పనులు ఒడవట్లేదు. నాకైతే పిచ్చెక్కుతుంది, తల ప్రాణం తోకొస్తుందండి. చేసి చేసి నా బాడైతే అలసిపోతుందండి. ఏంటో ఏమో తెలియదు కానీ ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుండండి ఒకటే పని ఒకటే పని అండి. ఎందుకంటే నెల నెలకు పండగలు, నెల నెలకు పండగలు అండ్ సిక్స్ are twenty డేస్కి ఫిఫ్టీన్ డేస్కి పండగలేనండి. ఈ పండగలు చేయడము, ఇల్లు సదరడాలు, ఈ క్లీనింగ్స్ అసలు నాతో కావట్లేదండి. ఇంకా ఇంకా ఫైనల్గా అయితే ఈ అమ్మవారిని అయితే మా ఇంటికి మేమైతే తీసుకొచ్చుకున్నామండి. ఇంకా పండగ పనులు అండ్ ఈ మెష్ పనులు ఒక్కొక్కటిగానైతే జరుగుతున్నాయండి. ఇంకా బాలమ్మ మీ ఎంతమందికి తెలుసు, ఎంతమంది చేసుకున్నారు ఈ పండగ అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ అమ్మవారు అన్ని దిక్కులు ఉండదు కదా, ఒక్కొక్క దిక్కు ఒక్కొక్క దేవతలు అనేవి ఉంటాయి కదా. ఈ బాలమ్మ అనేది మా మా అత్తయ్య వాళ్ళ ఇంటి సైడ్ అండి. ఇంకా ఇంకా మేమైతే పండగ పనులు స్టార్ట్ చేసాం. మెష్ మెష్ పనులు అయితే మేము స్టార్ట్ చేసామండి చూడండి. ఇంకా పాపం అవి ఎక్కడికి వెళ్తాయేమో, నాకైతే చాలా బాధ అనిపించింది. అవి ఇన్ని డేస్ అయితే ఇంట్లో ఉన్నాయి కదా పాపం, కానీ ఏం చేస్తామండి, తప్పదు కదా. మనం కొనుక్కుంది ఇల్లు నీట్గా అన్ని సదురుకోవడానికే కదా. ఇక్కడ అయితే ఇంకా మమ్మీ వస్తా వస్తా మా కోసం అయితే ఇక్కడ చూసారు సోరకాయ, జామకాయలు, అరటి పండ్లు, కాకరకాయ, కరివేపాకు అండి. ఈ కాకరకాయ మా చెట్టుదేనంటండి, ఒకటే ఒకటి కాసిందంట, ఒకటి మా కోసం అయితే పట్టుకొచ్చిందండి మా మమ్మీ. చూడండి ఇంకా మా కోసం అయితే ఇవన్నీ తెచ్చింది. ఇంకా ఇంకా కరివేపాకు అయినా ఇక్కడ కొనుక్కోవాల్సిందే కదా విలేజ్లోనైతే. నాకు తెలిసి చిన్న చీపురు పుల్లైనా కరువే అని చెప్తాను నేనైతే. సారీ సారీ సిటీలో అండి, సిటీలో సిటీలో చిన్న చీపురు పుల్లైనా నేను కరువనే చెప్తాను. ఇంకా విలేజ్లోనే అన్నీ దొరుకుతాయి కదండి. ఇంకా సిటీ లైఫ్ కన్నా విలేజ్ లైఫ్ చాలా బాగుంటుందండి. ఆ ప్రకృతి, ఆ పక్కన పా మాట్లాడే వాళ్ళు, హెల్పింగ్ నేచర్ అయినా ఏదైనా సరే అండి, ఇంకా బాగుంటుంది. ఇక్కడ మా మమ్మ వచ్చేసి అయితే ఇంకా నెక్స్ట్ డే పండగ కదా, ఇక్కడ కరివేపాకు అవన్నీ ఎక్కడ ఎక్కడ సెట్టింగ్ చేస్తుంది. ఇంకా మేమైతే బంతిపూలు తెచ్చామండి, ఎందుకంటే బంతిపూలు కట్టడానికి. కానీ నేను అనుకున్నది ఒకటి అయింది ఒకటి అండి. ఫైనల్గానైతే నేను అనుకుంది జరిగింది, కానీ నేను అనుకున్నట్టు అనుకున్నట్టు అయితే ఏం జరగలేదండి. నేనైతే ఇంకా బంతిపూలు తెచ్చి మొత్తం అమ్మవారిని మా ఇంటికి ఫస్ట్ టైం తీసుకొస్తున్నా కదా, చాలా కళగా గ్రాండ్గా తీసుకురావాలని అయితే నేను అనుకున్నాను. కానీ ఫుల్ వర్షం అండి ఆ రోజు. అనుకున్నది ఒకటి అయింది ఒకటి అయిపోయింది. ఎంత వర్షం అంటే అంత వర్షం అండి అసలు.
ఇంకా కింద మాకు సెల్లార్ ఉండడం చాలా సేవ్ అయిందనే నేను చెప్పొచ్చు, బెటర్గా అని చెప్పొచ్చు. ఇంకా ఆ వర్షంలో నేను పనులు అయితే అనుకునే అనుకున్నట్టు చేయలేకపోయాను, ముందు వెనకైతే జరిగాయి. ఇక్కడనైతే చూసారు కదా, బంతిపూలు అయితే గుచ్చాము. ఫైనల్గా కుచ్చి తోరణాలకైతే కట్టాము. ఇంకా నేను కట్టిన అయితే వీడియోస్ ఏం తీయలేదు, అప్పటికే నా పని అయిపోయింది. ఇంకా మీ అందరికీ తెలిసిందే కదండి, ఒక పండగ చేస్తే ఎన్ని పనులు ఉంటాయండి అసలు. ఆ ఇంటి ఇంటి హెడ్ల మీదనే ఎక్కువ పడతాయి కదా. ఇంకా నాకైతే మా మమ్మీ, మా వదిన, మా అన్నయ్య వాళ్ళు కూడా నాకు చాలా హెల్ప్ చేశారండి చెప్ప చెప్పాలంటే. ఇంకా నేను ఒకేదాన్ని చేసుకోవాలంటే అయితే నా వల్ల అయితే కాదులేండి, ఇంత పని, పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో వర్క్ ఏమవుతుందండి. ఇక్కడ మా అత్తయ్య కంకణాలు, ఇంకా బంతి పూలు ఇవన్నీ అయితే పని అయితే ఒక్కొక్కటిగానైతే జరుగుతుందండి. ఫైనల్గా మేమైతే మా పండగ కంప్లీట్గా హ్యాపీగా అయితే మేము చేసుకున్నాము. ఫైనల్గా మా తల్లి మా ఇంటికైతే వచ్చేసింది. ఇంకా ఇది అయిపోయిన తర్వాతకి మళ్ళీ హాల్లోకి వచ్చామండి. హాల్లోకి వచ్చి అయితే ఇంకా ముచ్చట్లు పెడుతున్నారు. ఇంకా డిస్కషన్స్ ఉంటాయి కదండి, సుత్తి ఏదో రామాన్యమైన అయితే కూర్చున్నప్పుడు ఏదో ఒక స్టోరీ అయితే వస్తుంది కదా. ఇక్కడ కూర్చొని ఇంకా ఒక్కొక్కరు అయితే ఒక్కొక్క స్టోరీ అయితే చెప్తున్నారు. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నారు. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.